sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సమర్పణ భావం అనేటువంటిది ఎంత గొప్పది, దాని యొక్క ప్రాధాన్యత, విశిష్టత ఏమిటి, సమర్పణ భావం కలిగినటువంటి వారి పట్ల భగవంతుడి యొక్క కృప ఏ విధంగా ఉంటుందనేటువంటిది శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంత్ అనేక సందర్భాల్లో తెలియజేస్తారు. మానవుడికి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి గుణాల్లో సమర్పణా భావం, తను తినేటువంటి ప్రతి ముద్దలో కూడా సద్గురువు యొక్క భగవంతుడి యొక్క స్మరణ ఉండాలి. సద్గురువుకు భగవంతుడికి సమర్పించకుండా ముద్ద ముట్టకూడదు అనేటువంటి విషయాన్ని చాలా సులువైనటువంటి రీతిలో హేమాడ్ పంత్ వివరిస్తారు. అంతేకాదు, ఎవరికైతే సమర్పణ భావం ఉంటుందో వారి పట్ల సాయిబాబా చూపెట్టేటువంటి ఆదరణ, ప్రేమ వీటన్నింటినీ కూడా చాలా విస్పష్టంగా సచ్చరితలో రాస్తారు. సమర్పణ భావన దేనికోసం? శ్రీమద్భాగవతంలో సుధాముని కథకు సంబంధించినటువంటి ప్రస్తావన హేమాడ్ పంత్ ఇరవై నాలుగో అధ్యాయంలో చేస్తారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. నీ దగ్గర ఆహారం ఉన్నప్పుడు నీతో ఉన్నటువంటి వాళ్లకు దానిని పంచాలనేటువంటి గుణం నీకు ఉండాలి. పంచడంలో వచ్చేటువంటి పుణ్యం, అందులో ఉన్నటువంటి ఆనందం మరెక్కడా కూడా దొరకదు, లభించదు అనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా ఇక్కడ చెప్తారు. శ్రీకృష్ణుడు బలరాముడు గురు సాందీపుడి యొక్క ఆశ్రమంలో ఉండగా ఒకరోజు గురుపత్ని బలరాముణ్ణి శ్రీకృష్ణుణ్ణి అడవికి పంపుతుంది వంట చెరుకు కొట్టుకురావడానికి. వారితో పాటు సుధాముని కూడా పంపిస్తుంది. సుధామునికి గుప్పెడు శనగలు ఇచ్చి దారిలో ఆకలైనప్పుడు వాటిని ముగ్గురు కలిసి తినమని చెప్పి చెప్తుంది. బలరాముడు, శ్రీకృష్ణుడు, సుధాముడు ముగ్గురు కూడా అడవిలో సంచరిస్తుంటే శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతాడు, బాగా దాహం వేస్తుంది మిత్రమా, కొంచెం నీటి నివ్వు అంటే, పరగడుపుతోటి నీటిని తాగకూడదు మిత్రమా, ఏదైనా తిన్న తర్వాత తాగుదూలే అని అంటాడు. తన వద్ద శనగల మూట ఉంది, కొన్ని శనగలు పెట్టి శ్రీకృష్ణ పరమాత్మకు మంచినీళ్ళు ఇవ్వచ్చు. కానీ ఆ విషయం చెప్పకుండా పరగడుపున మంచినీళ్ళు తాగకూడదు అని చెప్పి అలానే కొద్దిసేపు నడుచుకుంటూ పోయిన తర్వాత కొద్ది దూరం పోయినాక శ్రీకృష్ణ పరమాత్మ సుధాముని యొక్క తొడపైన తన తలను వాల్చి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
శ్రీకృష్ణ పరమాత్మ నిద్రలోకి జారిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత సుధాముని అడుగుతాడు, మిత్రమా ఏమి తింటున్నావు, నీ నోరు కటకటామని శబ్దం చేస్తుంది ఏమిటి అని అడుగుతారు. ఏముంది మిత్రమా, ఇక్కడ తినడానికి ఏమి దొరుకుతాయి, ఏదో ఈ చలికి వణుకుతూ ఆ పళ్ళు అలా ఒకదానికొకటి తాకుతూ వణుకుతున్నాయి, నా దవడలు వణుకుతున్నాయి, తినడానికి ఇక్కడ ఏముంటుంది అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు, నాకు ఒక స్వప్నం వచ్చింది, ఆ స్వప్నంలో ఇద్దరు మిత్రులు కలిసి దారి వెంట నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక మిత్రుడికి ఆకలి వేస్తే ఏమైనా ఉంటే పెట్టు అని అంటే ఏముంది నా దగ్గర మన్ను తప్ప అని అన్నాడు. అట్లానే మన్నే మిగిలిపోయింది, మట్టే మిగిలిపోయింది వాడికి అని అంటే అప్పుడు సుధామునికి అర్థం కాలేదు. ఆ తర్వాత సుధామునుడు అనేక కష్టాలు పడతాడు. కనీసం తినడానికి తిండి కూడా దొరకదు. అంత దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి సుధామునుడు ఒకరోజు భార్యకు చెప్తాడు తను చేసినటువంటి తప్పును. అప్పుడు భార్య తన కష్టార్జితంతో పిడికెడు అటుకులను తీసుకెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మకు ప్రేమతో నివేదన చేస్తే సుధామునికి పోయినటువంటి ఆ వైభవమంతా కూడా తిరిగి వస్తుంది, గొప్ప స్థితిమంతుడవుతాడు. అంటే సమర్పణా భావన మన జీవితానికి ఎంత ఉపయోగపడుతుంది. ఇది కేవలం సచ్చరితలో చెప్పినటువంటిది కాదు, అనేక ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఈ సమర్పణ అనేటువంటి భావాన్ని అత్యంత సులువైనటువంటి రీతిలో హేమాడ్ పంతు సచ్చరితలో ఆవిష్కరించారు. తర్కడ్ కుటుంబానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి లీలను మనస్సుకు హత్తుకునేలాగా సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు. హే తర్కడ్ యొక్క భార్య, కుమారుడు జ్యోతేంద్ర ఇద్దరూ కూడా షిరిడీకి వెళ్ళడానికి తండ్రిని ఒప్పించి ప్రతిరోజు నువ్వు నైవేద్యం పెట్టాల్సిందే. తండ్రి అనుకుంటాడు, మీరు ఆల్రెడీ అక్కడికి వెళ్తున్నారు కదా, అక్కడ ఆల్రెడీ నివేదిస్తారు, ఇక్కడ నివేదించకపోతే ఏమిటి అంటే, లేదు లేదు అక్కడ నివేదన జరిగినా సరే ఇక్కడ నివేదన తప్పకూడదు, ప్రతిరోజు బాబాకు షిరిడీలో మధ్యాహ్నాల తర్వాత ఈ నివేదన జరుగుతూనే ఉంటుంది, అట్లని చెప్పి మనం ఇంట్లో పెట్టకుండా ఉంటామా, అక్కడ పెడుతున్నారని చెప్పి ఇక్కడ మానేస్తామా, అట్లా కాదు కదా, నువ్వు ప్రతిరోజు బాబాకు పూజ చేసి నైవేద్యం పెడతానని మాటిస్తే తప్ప మేము షిరిడీకి వెళ్ళమంటే ఆత్మారాం తర్కడు భార్యకు కొడుకు మాటిస్తాడు. ఒకరోజు పని హడావుడిలో అదేదో కావాలని చేసినటువంటిది కాదు, మిల్లు నుంచి అర్జెంటుగా రావాలని చెప్పి కబురొస్తే బాబాకు నివేదన చేయకుండా వెళ్తాడు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి భోజనానికి కూర్చున్నప్పుడు ప్రతిరోజు ఉండేటువంటి బాబాకు పెట్టినటువంటి నివేదనలో నుంచి కొంత భాగాన్ని మధ్యాహ్న భోజనంలో నౌకర్లు తనకు పెట్టేటువంటి వారు. ఆ రోజు అది లేకపోవడం గమనించి baba పటం దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాడు, baba నేను సిగ్గుమాలినటువంటి వాణ్ణి, ఈరోజు నేను మర్చిపోయాను, నన్ను క్షమించు అని చెప్పి. అదే సమయంలో షిరిడీలో baba సీతాదేవి తర్కడ్తో అంటారు, అమ్మా రోజూలాగానే ఈరోజు కూడా నేను మీ ఇంటికి వెళ్ళాను, అక్కడ తలుపుకు తాళం వేసింది, ఇంట్లో యజమాని లేడు, ఏ రుణానుబంధమో తెలియదు తల్లి, నేను తలుపు తాళం ఉన్నా సరే అవేవీ నాకు అడ్డు రాదు కదా, నీకు నాకున్నటువంటి రుణానుబంధం అనేటువంటిది తలుపు తాళాలు అడ్డ అడ్డగించవు, అందుకని ఏదో విధంగా లోపలికి వెళ్ళానమ్మా, కానీ అక్కడ తినడానికి ఏమీ లేక నకనకలాడుతున్నటువంటి కడుపుతోటి మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చేసానమ్మా అని అంటారు. అంటే మనం ప్రేమతో సమర్పించేటువంటి ప్రతి పదార్థాన్ని కూడా baba ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఇది తర్కడ్ కుటుంబానికి ఎప్పటికీ కూడా అనేక తరాలు మారుతున్నా సరే వారికి ఉన్నటువంటి అనుభవం ఇది. జ్యోతేంద్ర తర్కడ్ కుమారుడు వీరేంద్ర తర్కడ్ ఇప్పటికీ కూడా వారు జీవించి ఉన్నారు. వీరేంద్ర తర్కడు ప్రతిరోజు కూడా తండ్రి చెప్తాడు, నువ్వు ఖచ్చితంగా బాబాకు నివేదన చేయడం మాత్రం మర్చిపోవద్దు, నువ్వు ఉపవాసం ఉండు, నువ్వు అనేక సాంప్రదాయాల్లోకి వెళ్ళు, రకరకాలైనటువంటి దేవతా ఆరాధన నువ్వు చెయ్యి, నేను కాదనను, కానీ నివేదన మాత్రం మరవద్దు అని చెప్పి చెప్తాడు. తండ్రి మాట తండ్రికి ఇచ్చినటువంటి మాట ప్రకారం వీరేంద్ర తర్కడ్ ప్రతిరోజు కూడా baba దగ్గర ఇంట్లో ఉన్నటువంటి ఖర్జూరానో పటిక బెల్లమో ఏదో ఒకటి baba పటం ముందు ఖచ్చితంగా దాన్ని నివేదిస్తారు. ఒకసారి వీళ్ళు చార్ధామ్ యాత్రకు వెళ్తారు, వీరేంద్ర తర్కడ్ ఆ కుటుంబం అంతా కూడా. మొత్తము పదిహేను రోజులు. ఆ పదిహేను రోజులకు గాను వీరేంద్ర తర్కడ్ ఏం చేస్తారంటే, baba రోజు ఇక్కడ నీకు పెట్టేటువంటి వాళ్ళు లేరు, నేను నీకు పదిహేను కలకండ పలుకులను ఇక్కడ పెడతాను, కాబట్టి రోజు ఒకటి మీరు స్వీకరించండి అని చెప్పి బాబాకు నమస్కరించుకొని యాత్రకు వెళ్తారు. తిరిగి వచ్చేటప్పుడు బంధువు ఒకరు మీరు పూణేలో ఇంకొక రెండు రోజులు ఉండి వెళ్ళండి అని చెప్పి బలవంతంగా పూణేలో దింపుతారు. వీళ్ళు పదిహేను రోజులు అనుకున్నటువంటి యాత్ర పదిహేడు రోజులు జరుగుతుంది. పదహారవ రోజు రాత్రి baba వీరేంద్ర తర్కడ్కు స్వప్నంలో కనిపించి, వీరేంద్ర ఇచ్చిన మాట తప్పితివే, ఇంకో నాలుగు పలుకులు ఎక్కువ పెట్టిపోతే నీకు పోయేదేముంది, ఇంకో నాలుగు రోజులు నువ్వు బంధుమిత్రులతో సుఖంగా ఉండేటువంటి వాడివి కదా, చూడు నాకు కలకండలేక మరొక రోజు గడిచిపోయింది అని చెప్పి అనగానే వెంటనే మరుసటి రోజు వీరేంద్ర తర్కడ్ వచ్చి ఇంటికొచ్చి చూసేసరికి ఆ పదిహేను కలకండ పలుకులు ఒక్కటి కూడా మిగిలి ఉండదు. పోనీ చీమలు పట్టాయా, చీమలు తిన్నాయా అంటే లేదు. అంటే మనము ప్రేమతో సమర్పణ చేస్తే ఖచ్చితంగా baba స్వీకరిస్తారనేటువంటి విశ్వాసం తర్కడ్ కుటుంబంలో ఉంది. తర్కడ్ అప్పుడు తన పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. వీరేంద్ర తర్కడు ప్రతిరోజు బాబాకు నివేదన చేయగానే ఏ పదార్థం నివేదన చేసినా అందులో చీమ కనుక తింటే ఎంతైతే ఆ హోల్ పడుతుందో నైవేద్యంలో అంత హోలు ప్రతి పదార్థంలో ఉండేది.
ఈవెన్ పటిక బెల్లాన్ని సమర్పించినా సరే ఆ రోజు అందులో చివరన చీమ కొరికినంతగా ఆ పదార్థము తరిగిపోయేదట. అప్పుడు అర్థమవుతుంది, నేను కేవలం తండ్రికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదో మొక్కుబడిగా నేను ఇక్కడ నివేదన చేస్తున్నా అనుకున్నాను, కానీ baba ఖచ్చితంగా నేను చేసినటువంటి నివేదనను రోజు స్వీకరిస్తున్నారని చెప్పి ఏ రోజైతే baba స్వప్న దర్శనమిచ్చి పదిహేను కలకండలు అయిపోయాయి అన్నాడో అప్పటి నుంచి వీరేంద్ర తర్కడు ఏ ఫంక్షన్ ఉన్నా ఏదున్నా సరే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేటువంటి విధంగానే ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రతిరోజు కూడా బాబాకు నివేదన చేయడానికి అవసరమైతే ఇంట్లో కొడుకునో ఇంకెవరినైనా ఉంచి తను ఏదన్నా వివాహాలకో లేకపోతే యాత్రలకో వెళ్ళాల్సి వస్తే వెళ్తారు తప్ప బాబాకు నివేదన చేయకుండా ఎప్పటికీ కూడా తర్కడి ఇంట్లో అస్సలు ఏ రోజు కూడా ఉండదు. అంటే బాబాకు ప్రేమతో సమర్పిస్తే ఆయన తప్పకుండా స్వీకరిస్తారు. హేమాడ్ పంత్ కూడా అంతే కదా, హోలీ పౌర్ణమి రోజు భీష్మించుకొని కూర్చుంటాడు, ఖచ్చితంగా baba వస్తాడు, వచ్చి ఈరోజు హోలీ పౌర్ణమి రోజు నా ఇంట్లో ఆతిథ్యం స్వీకరిస్తాడు. హేమాడ్ పంత్ యొక్క విశ్వాసాన్ని ఏమాత్రం కూడా వమ్ము చేయలేదు baba. సాక్షాత్తు తన చిత్రపట రూపంలో వచ్చారు కదా. హేమాడ్ పంత్ కలిగినటువంటి అనుభవాన్ని చాలా సందర్భాల్లో తన కుమార్తె కొడుకైనటువంటి దేవుబాబాకు చాలా సందర్భాల్లో హేమాడ్ పంత్ చెప్పేవారు. అప్పటికింకా పసి వయసే దేవుబాబాది, కానీ అది బాగా నాటుకపోయింది. ముఖ్యంగా సచ్చరితలో ఉన్నటువంటి శనిగల లీలలో baba చేసినటువంటి ఉపదేశం, అదేవిధంగా హోలీ పౌర్ణమి రోజు తన తాత ఇంటికి వచ్చినటువంటి అనుభవం, వీటన్నింటినీ కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకునేటువంటి వారు దేవుబాబా. దేవుబాబా ఎక్కువగా తన సాధనంతా కూడా బీవ్పూర్లో ఉన్నటువంటి baba మందిరంలోనే చేసేవారు. ముఖ్యంగా సచ్చరిత పారాయణ చేయాలంటే ఇప్పటికీ అక్కడ నిర్మానుష్యంగానే ఉంటుంది, ఆ రోజుల్లో ఇంకా నిర్మానుష్యం. అటువంటి బీవ్పూర్ మందిరంలో కొన్ని వారాల పాటు సప్తాహాలు దేవుబాబా అక్కడ చేసేటువంటి వారు. అయితే సప్తాహం చేస్తున్నటువంటి ప్రతిరోజు కూడా బాబాకు నివేదన చేసేటువంటి వాడు. అంతేకాదు, బాబాకు నివేదన అంటే మొక్కుబడిగా కాదు, ఒక మనిషి ఎంతైతే భోజనం చేస్తాడో ఆ భో ఆ భోజనాన్ని పళ్ళెంలో పెట్టి baba పటం ముందు బీవ్పూర్లో పెట్టేవారు. ఇట్లా బాబాకు నివేదన చేసిన తర్వాత తను తన బసకు వచ్చి భోజనం చేయడానికి సిద్ధమవుతుండగా ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు వచ్చేవారు. సరే, రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, గ్రామస్తులు ఎవరో ఎవరు వచ్చినా సరే వారు ఎవరు అనేటువంటిది చూడకుండా బాబాకు పెట్టినటువంటి భోజనం ప్లేటు వారికి ఇచ్చేటువంటి వారు.
ఒకరోజు చాలా చలాకీగా ఉన్నటువంటి ఒక యువకుడు వస్తాడు. వచ్చి భోజనం చేసి, బాబు మొన్న కిచిడీ పెట్టావు, మళ్ళీ ఈరోజు కిచిడీ పెట్టావు, రోజు తప్పించి రోజు కిచిడీ తినాలంటే ఇబ్బందిగా ఉంది, ఒకరోజు పులావ్ చేయరాదా, ఒకరోజు బిస్మిల్లా చేయరాదా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు దేవుబాబా పెద్దగా గమనించలేదు. కానీ ఆ అతిథి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తాడు, అరే మూడు రోజుల క్రితం వచ్చినటువంటి అతిథి ఇతను కాదే, ఇతనికి ఎలా తెలుసు నేను రెండు రోజుల క్రితం నేను కిచిడీయే ఉండాననేటువంటి విషయాన్ని? అప్పుడు అవగతమవుతుంది, రోజు వచ్చి ఎవరో ఒక రూపంలో తినిపోతున్నటువంటిది సాక్షాత్తు బాబాయే. లేకపోతే ఒకరోజు వచ్చినటువంటి వ్యక్తి ఇంకో రోజు రావట్లేదు, ఈ రోజు వచ్చినటువంటి వ్యక్తి ఇంతకుముందు రాలేదు, కానీ ఇంతకుముందు నేను ఏమి నివేదన చేశాననేటువంటి విషయం ఇప్పుడు వచ్చినటువంటి ఆ వ్యక్తికి తెలుసు. అంటే సాక్షాత్తు బాబాయే ప్రతిరోజు ఏదో ఒక అతిథి రూపంలో వస్తున్నాడనేటువంటి ఆ తృప్తి తనకు జీవితాంతం ఉండిపోయింది. ఇక అప్పటి నుంచి తను ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, ఏం చేస్తున్నా, ముంబై నుంచి బీపూరు వచ్చినా లేకపోతే ఇతర ప్రాంతాలకు ఎక్కడ లోకల్ ట్రైన్లో పని వెళ్తున్నా సరే, తన వద్ద ఉన్నటువంటి ప్రతి పదార్థాన్ని కూడా తన పక్కన ఎవరు ఉంటే వారికి ఇవ్వడం అనేటువంటిది ఒక సంస్కారంగా, బాబా ఆజ్ఞగా దేవుబాబా పాటించేటువంటి వాడు. అందుకనే దేవుబాబా ఉత్తమమైనటువంటి సాధకుడిగా, ఆదర్శవంతమైనటువంటి భక్తుడిగా దేవుబాబా మారారు. దేవుబాబాకు ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్నవి. దేవుబాబా తనకు ఊహ తెలియనప్పుడే గొప్ప అనుభవాన్ని, గొప్ప రసాస్వాదనను చేశాడు. తల్లి దేవుబాబాకు పాలివ్వకుండా బిడ్డని ఇసిరేస్తుంటే హేమాడ్ పంతు తీసుకెళ్లి బాబా ఒడిలో పడుకోబెట్టి, బాబా నా కూతురు కనీసం పాలు కూడా ఇవ్వట్లేదు, వీడికి ఆహారం లేక చనిపోయేటట్టున్నాడంటే బాబా బొటన వేలు దేవుబాబా నోట్లో పెడితే ఆ బొటన వేలు నుంచి వచ్చినటువంటి పాలను దేవుబాబా సేవించాడు. అందుకనే బాబా పట్ల అంత భక్తి ప్రేమలు, అంత శ్రద్ధ. దేవుబాబా అనేక మందికి మార్గదర్శి అయినప్పటికీ కూడా తనెప్పుడూ కూడా ఒక గురువుగానో లేకపోతే ఒక మార్గదర్శకునిగానో ఎప్పుడూ కూడా తను ఎవ్వరి ముందు కూడా అలా ఎక్స్పోజ్ కాలేదు. ఒక సాధారణమైనటువంటి బాబా భక్తుడిగానే నిలిచిపోయారు, అలానే ఉండిపోయారు. మనం తినేటువంటి ప్రతి ముద్దను కూడా ఇది నాకు సద్గురువు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి మనం స్మరించుకొని తింటామో అది అమృతప్రాయమవుతుంది. అందుకనే ఇటువంటి ప్రాక్టీస్ మనకు కలగడానికి. అయితే హోలీ రోజు ఒక్కరోజే మనం నివేదన చేస్తే సరిపోతుందా? కాదు కదా. హోలీ రోజు మనకు కలిగినటువంటి అద్వితీయమైనటువంటి అనుభవాన్ని మనసులో పదిలపరుచుకొని ప్రతిరోజు కూడా మనం తినేటువంటి ప్రతి ముద్దలో కూడా బాబాను స్మరణ చేయాలి. ఆ స్మరణ మనకెంతో మేలు చేస్తుంది. వరాల sai మందిరంలో గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి హోలీ నివేదన కార్యక్రమంలో అనేక మందికి అనేక అనుభవాలు ఉన్నాయి.
ఎవరైతే వరాల sai మందిరానికి వేదనతో బాధతో వచ్చినటువంటి వాళ్ళు హోలీ భోజనం తర్వాత వాళ్ళ కుటుంబంలో వారిలో సుఖ సంతోషాలు వెల్లివిరిశాయి. పోయినసారి రామ్నగర్ నుంచి ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు వయస్సున్నటువంటి ఒక చెల్లెలు వచ్చింది. వచ్చి నివేదన కార్యక్రమం జరుగుతుంది. జరుగుతున్నంతసేపు ఆవిడ తన కంటి నుండి నీటి ధార కారుతూనే ఉంది. అందరికీ కూడా బాబాకు పెట్టినటువంటి నివేదన అందరికీ పెట్టిన తర్వాత ఆవిడకు చేతిలో పెడితే కప్పు దాన్ని ఇలానే పట్టుకొని baba వైపు చూస్తూ ఉంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నా వద్దకు చేరుకుంది. చేరుకొని తన విషయం చెప్పింది. ఏమిటంటే వారు లంబాడా తెగకు చెందినటువంటి వారు, మహబూబ్ నగర్ జిల్లా నుంచి హైదరాబాద్లో రామ్నగర్లో నివసిస్తుంటారు. తనకు వివాహమై ఐదు సంవత్సరాలైంది. అత్త ఆరు నెలల క్రితం వచ్చేసి అల్టిమేటం జారీ చేసి వెళ్ళిపోయింది. నీకు ఈ ఏడాదిలోపు సంతానం కలిగితే సరే, లేకపోతే నా కొడుకు మరొక వివాహం చేస్తాను, నువ్వు నీ పుట్టింటికి స్వచ్ఛందంగా విడుపు కాగితం రాసిచ్చి వెళ్ళిపోవాలి అనంది. కానీ నా భర్త మంచోడన్నా, భగవంతుడు నాకు పిల్లలు ఇవ్వకపోతే నేనేం చేశాను, ఎంతో ఆశతోటి ఇక్కడికి వచ్చాను, baba నా ఆశ నా కోరిక తీరుస్తారనేటువంటి నమ్మకం నాకుందన్నా, మీరు ఒక్కసారి మీ నోటితో చెప్పండి అన్నా అంది. తప్పకుండా అమ్మా, నీ కోరిక నెరవేరుతుందిలే, ఇక్కడికి ఎంతోమంది వచ్చారు, ఎన్నో ప్రయోజనాలను పొందారు, నీలాంటి దానికి baba అనుగ్రహం ఇవ్వకుండా ఉంటాడా అని చెప్పాడు. సరిగ్గా హోలీ తర్వాత ఆరు నెలలకు అమ్మాయి శ్రీమంతమైన తర్వాత వరాల sai మందిరానికి వచ్చింది. అన్నా, హోలీ భోజనంతో నా కడుపు పండిందన్నా, మీ చెయ్యి చల్లగుండు అని చెప్పి అమ్మాయి ఎంతసేపు మాట్లాడిందంటే నాకు ఎంత మనసుకు గాయమైందంటన్నా. మా లంబాడా జాతిలో అంటారు ప్రతి కుటుంబంలో గంపెడు పిల్లలు ఉన్నారని చెప్పి. ఏమే తండా అంతా అందరికీ గంపెడు పిల్లలు పుడుతుంటే నీకొక్క నలుసు లేకపాయా అని చెప్పి నా అత్త నన్ను రోజు తిట్టేదన్నా ఫోన్లో. కానీ నా భర్త మాత్రము ఓదార్చేటువంటి వాడు. కానీ నా భర్త పట్టిన ఓపిక, నేను మా అత్తతో పడ్డటువంటి మాటలు, నాకున్నటువంటి సహనం, ఈ వరాల sai మందిరంలో నాకు తెరి నాకు దక్కినటువంటి భిక్ష ఈరోజు నా కడుపు పండిందన్నా. చిన్న ఆటో డ్రైవర్ అన్నా మా భర్త, నా పుట్టింటికి పోతే పిల్లలు లేకుండా నా పుట్టింటికి పోతే గంజి కూడా పోయారన్నా నాకు. ఎన్ని రాత్రులు నేను మనోవేదన చెందాను, దా మనోవేదన baba విన్నాడన్నా అని చెప్పి చెప్తే నాకు ఎంత సంతోషం వేసిందంటే, baba యొక్క కృప, baba యొక్క దయ ఎంత ఘనమైనటువంటిది కదా. ఒక బిడ్డ తన వద్దకు వచ్చి ఆర్తితో ఆమె అడిగినటువంటిది ఏంది? అసహజమైనటువంటిది ఏమీ కాదు, లేకపోతే అదేమీ గొంతమ్మ కోరిక కాదు. ఇటువంటి సహజమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా baba ఖచ్చితంగా తీరుస్తారు. ఈరోజు అమ్మాయికి పండంటి మగబిడ్డ పుట్టాడు. చాలామంది జీవితంలో మేము ఇది సాధించాం, అది సాధించామని చెప్తారు. సాధించడం కంటే కూడా గొప్పదేంటో విషయం తెలుసా? పరోపకారం అనేటువంటిది చాలా గొప్పది. ఈరోజు మేము గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకు తెలుసా? baba ఇంతమందికి పరోపకారం చేసేటువంటి అవకాశాన్ని, అందుకు మన మమ్మల్ని ఒక మాధ్యమంగా పెట్టుకున్నందుకు మేము నిజంగా అదృష్టవంతులం. ఈరోజు వరాల sai మందిరాన్ని అభిమానించేటువంటి వాళ్ళు, sai టీవీని అభిమానించేటువంటి వాళ్ళ ఇంట్లో మంచి జరిగితే, శుభం జరిగితే ఎవరయ్యా సంతోషపడేదంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఇంట్లో ఎంత సంతోషపడతారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం ఎంత ఆనందపడతామంటే ఇదే కదా మా అచీవ్మెంట్, ఇదే కదా మా సంపద. ఎంతమందికి పరోపకారం జరిగితే అంత సంపద వరాల సాయిలో పెరుగుతుంది. కాబట్టి వరాల sai మందిరంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి, ప్రతి పూజకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. చూడడానికి ఇది చాలా సింపుల్గా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా జరుగుతుంది. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా ఇక్కడ జరుగుతుంది కాబట్టే దాని యొక్క ఫలితం అమోఘంగా ఉంటుంది. వరాల sai మందిరానికి రాదలుచుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా వరాల sai మందిరానికి సోమవారం రోజు రండి. లేదా వీలు కానటువంటి వాళ్ళు మీ గృహాల్లోనే ఈ హోలీ నివేదన పెట్టుకుంటే తప్పకుండా baba మీకు గొప్ప అనుభూతిని ఇస్తాడు. సనత్ నగర్లో ఒక sai బంధువు ఉంటాడు. ఆ sai బంధువు చెప్పినటువంటి లీల వింటే మొన్ననే ఈ కార్యక్రమం ప్రారంభమైన సందర్భంలో చెప్పడం జరిగింది. వారు తనకు తన తల్లి అంటే ఎంతో ప్రేమ, కానీ కుటుంబంలో ఉండేటువంటి విభేదాల మూలంగా తన తమ్ముడు మరదలు చేసినటువంటి ఒక చిన్న డిస్టర్బెన్స్ మూలంగా తల్లి దూరమైపోతుంది. తల్లిని ఎన్నిసార్లు తన ఇంటికి రమ్మని బ్రతిమలాడినా తల్లి రాదు, అక్కడే ఉంటుంది. కానీ ఈ మిత్రుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వారి తల్లిదండ్రులను చూసినప్పుడు కడుపు తరుక్కపోయేదట. నా అమ్మ నన్ను ఎంత ప్రేమగా పెంచింది, ఈరోజు ఒక చిన్న సంఘటనతోటి ఆ ప్రేమ దూరమైంది, ఎప్పుడు నా అమ్మ ప్రేమను మళ్ళీ పొందగలుగుతాను, నా అమ్మ వృద్ధాప్యంలో చివరి దశలో నా దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పి ప్రతిరోజు బాబాను అడిగేటువంటి వారట. పోయిన సంవత్సరం హోలీ భోజనం పెట్టుకొని బాబాను ఒకటే అడిగారట, baba ఎవరి రూపంలో వస్తావో నాకు తెలియదు కానీ ఈసారి హోలీ భోజనం నా జీవితంలో గుర్తుండిపోవాలి అని చెప్పి బాబాను అడిగారట.
పూజ అయిపోయింది, బాబాకు నివేదన అయిపోయింది. అయిపోయిన తర్వాత బయట కాలింగ్ బెల్ మోగింది. మొదట తన యొక్క తమ్ముడి కుమారుడు బెల్ కొట్టి తలుపు తీయమని చెప్పి అడిగాడు. తర్వాత కారులో నుంచి తన అమ్మ దిగి ఇంట్లోకి వస్తుంటే ఆ సాయిబంధు ఆశ్చర్యపోయాడట. దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత నా తల్లి నా ఇంట్లో అడుగు పెడుతుంది, ఇది బాబా మహత్తు కాకపోతే ఏంటి, బాబా అంటే తల్లే కదా అని చెప్పి సాధారణంగా గుమ్మం దగ్గరికి వెళ్ళి తల్లి పాదాలు తాంబాలంలో పెట్టి పాదాలు కడిగి ఇంట్లోకి తీసుకొచ్చి బాబాకు పెట్టినటువంటి ఆ నైవేద్య పళ్ళెం అమ్మను బాబా ముందు కూర్చోబెట్టి అమ్మకు పెట్టాడట. నా జీవితంలో ఇది మర్చిపోలేనటువంటి సార్, నేను ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు, ఎన్ని ఎంత వెచ్చించినా సరే నాకు దక్కనటువంటి ఆనందం హోలీ పౌర్ణమి రోజు దక్కిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా బాబా మార్గంలో ప్రతి కార్యక్రమం కూడా మనల్ని సంతోషపెడుతుంది. మనం దేన్నైతే కోల్పోయామో, ఏదైతే మనకు దక్కకుండా ఉందో దాన్ని ఖచ్చితంగా మనకు ఈ హోలీ భోజనం దగ్గర చేస్తుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యతోటి బాధపడుతున్నటువంటి వారు, సంతానం, అదేవిధంగా వివాహం, పిల్లలకు విద్యాభివృద్ధి కోసం ఎవరైతే ఆశపడుతున్నారో, ఎదురు చూస్తున్నారో, బాబా అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా వరాల sai మందిరానికి వచ్చేయండి. సరిగ్గా పది నలభై ఐదు కల్లా ఇక్కడికి చేరుకోవాలి. పదకొండు గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.